యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మన తోటి బ్రదర్ సిస్టర్స్కి ప్రవీణ్ యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం తీసారా? నేను చదువుతాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాక ఆయన తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకములోనికి పంపలేదు. హల్లెలూయా. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? పాపుల్ని రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు కానీ తీర్పు తీర్చుటకు రాలేదు. ఇప్పుడు రెండోసారి వస్తా అన్నాడు కదా, రెండోసారి త్వరలోనే వస్తానన్నాడు కదా, అప్పుడు తీర్పు అప్పుడు పాపులు రక్షించుటకు కాదు, తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. అందుకనే మా అందుకనే యేసు ప్రభు సంఘం ఎందుకు ఇచ్చాడంటే ఆయన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు ఈ సంఘాన్ని. ఊరికే ఆయన ప్రణాళిక లేకపోతే చేయడు, ఈ లోకానికి రాలేడు. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఆయన ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు ప్రేమ ఎంత లోతో, ఎంత ఎడల్పో, ఎంత అది కొలతలేని ప్రేమ. అది దేవుని ప్రేమ ఎలాంటిదంటే అది అది కొలవలేము. ఎన్నోసార్లు దేవుడు మనల్ని దారి తప్పిపోతున్నాము, కానీ దేవుడు మనల్ని ఎంతగో ప్రేమిస్తున్నాడు. ఆయన దేవుడు ఈరోజు మనకి సమయం ఇస్తున్నాడంటే, మన జీవితంలో ఒక నూతన దినం ఇస్తున్నాడంటే మారు మనసు. ఇంకా మన జీవితంలో ఇంకా చిన్న చిన్న పొరపాట్లు కానీ ఏదైనా ఉంటే మారు మనసు పొందమని దేవుడు సమయం ఇస్తున్నాడు. ఈ సమయం ఎప్పుడు మనల్ని ఎప్పుడు తీసుకుంటాడు? ఆయన ప్రేమించే బిడ్డల్ని సమస్తం సమకూడి మన మేలు కోసమే జరిగిస్తాడు దేవుడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో రాసుంటుంది. ఇంటికి వెళ్ళి చదవండి. నేను ఎందుకంటే ఆయన ప్రేమించే బిడ్డలు సమస్తం మన మేలు కోసమే చేస్తాడు. నిన్న వాటరు ఈ ఫోన్ లేకపోతే ఈరోజు దేవుని వాక్యము చెప్పలేను యూట్యూబ్ ద్వారా. కానీ ఒక వాటర్ ట్యాంకులో పడిపోయి అది మళ్ళా పనిచేస్తుందంటే దేవుడు అద్భుత కార్యం చేశాడు. హల్లెలూయా. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ఈ ఫోన్కి. వెళ్ళి రిపేర్ షాప్కి ఇవ్వలే. ఆ ఎండలో పెట్టాను ఒక అరగంట గంట సేపు ఎండలో పెట్టిన తర్వాత మామూలుగా ఈ కెమెరా కూడా నీట్గా వస్తుంది. హల్లెలూయా. అంటే అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదొచ్చినా దేవుడి పని ఆగదు. దేవుడి పని ఆగదు. ఆయన నామమున ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఇక్కడ దేవుని వాక్యం ఏటి సెలవిస్తుంది? కాక తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన అనుగ్రహించెను. హల్లెలూయా. నశింపక నిత్య జీవం పొందినట్లు. ఈరోజు యేసు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, నమ్మకం ఉంచుతారో రక్షణ ఇచ్చాడా? ఆమేన్. అందరికీ యేసు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో అందరికీ రక్షణ ఇచ్చాడు. ఈ రక్షణని మనము కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే నీ బా దేవుడు జీవ మరణం నీ చేతిలో పెట్టాడు. అందరికీ ఈ లోకంలోనే అందరూ ఉన్నారు. ఎంత ఎన్ని ఎన్ని ఎనిమిది వందల కోట్ల ప్రజల పైనే ఉన్నారు. కానీ యేసు క్రీస్తు ఎరిగిన వారు, యేసు ప్రభు విశ్వసించిన వారు నాలుగు వందల యాభై కోట్ల పైన ఉన్నారు ప్రపంచంలోని. అంటే మెజారిటీ మందే ప్రపంచంలో అత్యధికంగా యేసు ప్రభు ఎరిగిన వాళ్ళు నాలుగు వందల కోట్ల పైనే ఉంది. కానీ ఆత్మ ద్వారా దేవుడు చిత్తానుసారంగా ఎవరైతే నడుచుకుంటారో, దేవుని ఆత్మ ద్వారా ఎవరైతే పొందుకుంటారో ఆయన ప్రేమ రుచి తెలుసుకుంటారు. ఆయన ప్రేమ మీకు ఫ్రీగా ఇచ్చాడు. ఇది గిఫ్ట్, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నది కాదు ఇది. దేవుడు అందరికీ ఫ్రీగా ఇచ్చాడు ఇది. ఈ ఉచితంగా ఎవరికి, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు, ఎవరికైనా ఫ్రీగా వచ్చిందనుకో దాని వాల్యూ తెలియదు. ఒక బుక్ మీకు బైబిల్ ఇచ్చాను అనుకో, దాని వాల్యూ తెలియదు. డబ్బులు ఇచ్చి కొనుక్కున్నప్పుడు తెలుస్తుంది దాని వాల్యూ, అంతే కదా. ఇచ్చారు కదా ఆ మూల పడేస్తారు. కానీ ఎప్పుడైతే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటామో అప్పుడు దాని వాల్యూ తెలుస్తుంది. అలాగే మన పాపాల నిమిత్తం యేసు ప్రభు మానవుడు చేసిన ప్రతి పాపాన్ని మనల్ని ఎంతకు ప్రేమించాడంటే ఆ పరలోకం విడిచి ఈ లోకానికి దిగి వచ్చి ఆయన మన శాపము మన పాపము ఆ కలవరిలో మన కోసము రక్తము కార్చి ప్రాణం పెట్టాడు ఆయన.
ఉచితంగా నే నేను చేసే పాపము యేసుప్రభు భరించాడు. ఈ లోకములో ప్రతి మానవుడు చేసిన ప్రతి పాపాన్ని ఎంతమంది అయితే ఒక్కసారి బలి తీసుకున్నాడు ఆయన. ఆయన ఎందుకు వచ్చాడు? ధర్మశాస్త్రం ప్రకారం అయితే ఒక పాపం చేస్తే బలి యాగం ఇవ్వాల, పొట్టేలు కానీ గొర్రెలు కానీ దానికి ఒక్కొక్క పాపానికి ఒక బలి ఇవ్వాల. యేసుప్రభు పుట్టక ముందు అది బలిచ్చిన సంపూర్ణత లేదు. అంటే శాప కింద పాపం ఉన్నట్టే. యేసుక్రీస్తు అందరి కొరకు ఈ లోకములో ఎంతమంది అయితే రాబోతున్న పుట్టబో బిడ్డలతో సహా ఈ లోకములో ఎంతమంది అయితే ఆయన పోలిక చొప్పున ఎవరైతే పుట్టారో ప్రతి మనిషి అందరి కొరకు ఆయన ఒక్కసారి బలియాగం చేసుకున్నాడు. ఎందుకు ఆయన ఇక్కడ దేవుని వాక్యం ఏ సెలవిస్తుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ ప్రేమ వాల్యూ తెలియట్లేదు. దేవుడు ప్రేమ ఎలాంటిదో మానవుడికి అర్థం అవట్లే. ఇచ్చాడులే ఉదయం, ఇచ్చాడులే ఫ్రీగా అని యాలన చేస్తున్నారు. ఎందుకు? మన దేవుడు ఆయన ఒక ప్రణాళికతోని మన పాపాల నిమిత్తం ఆయన సమస్తము ఆ పరలోకం విడిచి, ఆ సింహాసనం విడిచిపెట్టి ఎవరి కోసం వచ్చాడు? ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. తండ్రి అయిన దేవుడు ఏకైక కుమారుడైన బలియాగం ఇవ్వడానికి కూడా తిరిగి చూడలేదు. తండ్రి, నా కుమారుని నేను పంపిస్తున్నాను ఈ లోకానికి. ఆ కుమారుడు ద్వారా, యేసు క్రీస్తు ద్వారా మనకి నిత్య జీవం, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు ఈ లోకానికి యేసు క్రీస్తు వచ్చాడు. ఒకసారి చూద్దాం, రెండో కొరింథీ పత్రిక, రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం, త్వర త్వరగా తీయాల, పంతొమ్మిదో వచనం.
అదేమనగా దేవుడు వారి అపరాధములను
అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధానమైన వాక్యమును మాకు అప్పగించెను.
వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధానమైన వాక్యమును మాకు మాకు అప్పగించెను.
చాలు చాలు. ఈరోజు దేవుని కిందన కిందను కూడా చదువుదాం. ఇరవై ఇరవై ఒకటి. కావున
కావున దేవుడు
కావున దేవుడు మా ద్వారా వేడుకున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానమునని క్రీస్తు పక్షముగా మిమ్మును బ్రతిమలాడుకుంటున్నాను.
మా ద్వారా వేడుకొనినట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడువారని మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపము ఎరగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఎంత వాక్యము! ఆయన ఏ పాపము చేయలేదు. యేసు ప్రభు నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆశ్చర్యకరుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, రాజులకి రాజు, ప్రభులకి ప్రభువు. ఆయనలో ఏ పాపము లేదు. ఆయన ఒక్కడే, ఆయనకి సాటి ఈ లోకములో ఎవరు లేరు. ఆయన సాటి ఆయనే. మన పట్ల ఎంతగా ప్రేమించాడు ఆయన. ఒక్కసారి గమనిస్తే ఈ సృష్టి అంతా ఆకాశము కలుగునుగాక కలుగునుగాక అంటే ఆకాశము లోబడుతుంది దేవుడికి. భూమి కలుగునుగాక అంటే భూమి దేవుడికి లోబడుతుంది. ఈ సృష్టి అంతట్లోని దేవుడికి లోబడుతుంది. కానీ ఆయన పోలిక చెప్పున, దేవుని పోలిక చెప్పున, is image of God, దేవుని పోలిక మనకి అనుగ్రహించాడు. అంటే ఎవరికి ఈ లోకములో అధికారం లేదు, పశువులకి లేదు, జంతువులకి లేదు, దేనికి అధికారం ఇవ్వలేదు. ఈ భూలోకాన్ని పరిపాలించిన అధికారాన్ని ఓన్లీ ఆయన పోలిక చెప్పున, అంటే మానవుడికి అంత అథారిటీ ఇచ్చాడు దేవుడు మనకి. మన పట్ల దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు ఆయన. ఆ ప్రేమ అనేది తెలియట్లే. వచ్చేళ్ళే మొన్న చూశారు కదా, కర్నూలు బస్ స్టాప్ బస్ ఎక్కి అనుకున్నారా జరుగుతుందని? అనుకున్నారా?
స్పాట్ పంతొమ్మిది మంది అక్కడే డెడ్. మొన్న ఇంకో సంగారెడ్డియా, ఏ ఏ ఊరు అది? చేవల్ల, అక్కడ అక్కడ సేమ్ నాకే పంతొమ్మిది మందే. ఒకే కుటుంబంలోని ఒకే కుటుంబంలోను ముగ్గురు కుమార్తెలు పోగొట్టుకున్నారు అనుకున్నారా? ఈరోజు ఏ సమయంలో ఏమి జరుగుతుందో తెలియట్లేదు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు, ఎంతగా మనల్ని కనికరించాడు. ఈ ఆయుష్ ఒక రో ఒక దినము మనం చూస్తున్నామంటే దేవుడు ఇచ్చిన ఈ గొప్ప అవకాశము. దేవుడు ఒక రో ఒక దినము మనం చూస్తున్నామంటే దేవుడిచ్చిన ఆయుస్సు, దేవుడిచ్చిన ఆరోగ్యము. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాం, మంచిగా ఉన్నాం, ఆయుష్ ఇచ్చాడు. ఒక దినం మన ఒక దినం ఇస్తున్నాడంటే దాని పట్ల దేవుణ్ణి ఇరవై నాలుగు గంటలు దేవుణ్ణి స్తుతించినా ఆయన రుణం మనం తీర్చుకోలేం. స్తుతిస్తున్నామా? ఎప్పుడు వస్తుంది? పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు, ఆత్మదేవుడు దేవుని ఆత్మతో నింపబడినప్పుడే స్తుతి వస్తుంది. సజీవులు దేవుణ్ణి స్తుతిస్తారు. మనం సజీవుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామంటే ఆయన ఆత్మ, ఆ జీవము మనలో ఉంది కాబట్టే నేను దేవుని స్తుతిస్తున్నా. ఇప్పుడు నేను ఏ వాక్యం చెప్పాలి ప్రభువా అని ఆ ఇంటికాడ నుంచే ఏటి ఇరవై నాలుగు గంటలు యుద్ధానికి రెడీగా ఉండాలి కదా. ఏ వాక్యం చెప్పాలి ప్రభువా అని అనుకునే వస్తున్నా ఉన్నా బండి మీద. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం చెప్పు, ఈ వాక్యం చెప్పాను, ఇదే వాక్యం తీసా. నా తెలివితేటలు సొంత బుద్ధితో నేను మాట్లాడట్లే. దేవుడు ఏది నా తండ్రి ఏదైతే బయలుపరుస్తాడో అదే మీతోనే మాట్లాడుతున్నాను, కానీ నా సొంత తెలివితేటలు నేను మాట్లాడట్లే. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే ఆత్మతో నింపబడతామో ఈ లోకం మీద ఆశ అనేది ఉండదు. ఈరోజు ఇప్పుడు మన మానవుడి జీవితం ఎలాంటిదంటే నీటి బుడగ లాంటి జీవితాలు. చూడు, చిన్న ఏజ్ అమ్మ, పంతొమ్మిది ఇరవై సంవత్సరాల యవనస్తులు, చిన్న పిల్లలు చూస్తున్నప్పుడు మరణము ఎలాగొస్తుందంటే కంటి ఇలా ఈ టైంలో వస్తుందని చెప్పిస్తూ వస్తుందా మరణం?
ఈ రాత్రి మనం ఉదయం చూస్తున్నామంటే ఆయన ఇచ్చిన కృప, దేవుడిచ్చిన కృప. ఆ కృపణ ద్వారా మనము ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూనే ఉండాలి. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న ఈ రోడ్డు నుంచి అవతలకి దాటుతున్న ఏదో వచ్చి గుద్దీసి వెళ్ళిపోయింది అనుకో, ఎంతోమంది కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు హాస్పిటల్లో. ఎంతోమంది చూడు మొన్న కిరాణా షాప్ మీ వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోతే రోడ్డు దాటుతున్నాడంటే కా కారు వచ్చి గుద్దుకొని వెళ్ళిపోయింది. ఇక్కడ ఈ నడుము దగ్గర మొత్తం పంచర్ అయిపోయింది, ఐదు లక్షలు ఖర్చు అయ్యింది. ఈరోజు మనకి దేవుడు ఆరోగ్యము, ఆయుస్సు ఇస్తున్నాడంటే ఆ ప్రభువుని బట్టి మనము ఎంతగో రుణ రుణముగా ఉండాలా వద్దా? దేవుణ్ణి ఎప్పుడైతే నిర్లక్ష్యం చేశామో, దేవుడు డ్యూటీకి నువ్వు తొమ్మిది గంటలకు కరెక్ట్గా వెళ్తున్నావు, పది నిమిషాలు ఐదు నిమిషాల ముందే వెళ్తున్నావు. దేవుడి సన్నిధానములో దేవుడి సన్నిధే కదా, ప్రార్థనే కదా, పర్లేదులే, ఎప్పుడు వెళ్తే నాకైతే నిర్లక్ష్యం చేసామనుకో, దేవుడు కూడా నిర్లక్ష్యం చేస్తాడు. నా కోసం రావద్దు, దేవుడి కోసం రావాలి. మనం మనము మనుషుల కోసం జీవించట్లే, దేవుడి కోసం మనం జీవించాల. మనుషుల కోసం జీవించామనుకో, మనుషులను నమ్ముకున్నాం అనుకో, మనుషులు మోసం చేస్తారు. కానీ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డను ఎప్పుడు కూడా దేవుడు మోసం చేయడు. మన దేవుడు సజీవుడు. నేను ఈరోజు నేను ఆరాధిస్తున్నానంటే, దేవుణ్ణి స్తుతిస్తున్నానంటే నా ప్రభు మీద నేను నమ్మకం ఉంచాను, కానీ మనుషుల మీద నేను నమ్మకం ఉంచలే. నా కోసము యేసు ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు. మనుషులు నమ్ముకున్నాం అనుకో మోసం చేస్తారు. మనుషులు ఎప్పుడు నమ్మద్దు. అందుకనే మనుషుల్ని ప్రేమించమన్నాడు, కానీ మనుషుల్ని ప్రేమ చూపించమన్నాడు, కానీ నమ్మకం ఉంచమనలేదు. చెప్పాడా? ప్రేమించ, నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కష్టాల్లో ఉన్న వారిని ఆదరించు, నీకడ ఏదైనా ఉంటే సాయం చేయి, లేకపోతే ప్రార్థన చేయి వాళ్ళ కోసం. ప్రేమించమన్నాడు నీ పొరుగు వారిని. నమ్మకం ఎవరి మీద ఉంచమన్నాడు? దేవుని మీద నమ్మకం ఉంచాలా. విశ్వాసం ఎవరి మీద ఉంచమన్నాడు? మనుషుల మీద. మనుషుల మీద ఎప్పుడు విశ్వాసం ఉంచొద్దు, మనుషుల మీద ఎప్పుడు నమ్మద్దు. మా తమ్ముడు అన్నాడు, నేను సెల్ ఫోన్ తీసిస్తాను అన్నాడు. మాట ఇచ్చాడు, మాట తప్పాడు.
ఓకే, దేవుడు ఎవరు వాడుకోవాలనుకుంటే ఆయన వాడుకుంటాడు. ఎవరికి ఇది ఆయన పని ఆయన చేసుకుంటాడు. దేవుడు ఒక్కొక్కరిని ఆయన పని విధానాలు ఆయన చేసుకుని వెళ్ళిపోతాడు. కానీ ఎవరైతే దేవుడు నమ్ముకుంటామో దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఒకసారి చూద్దాం దేవుని వాక్యం. యో యోహాను సువార్త దాంట్లోనే ఒకటి ఇరవై తొమ్మిదిలోని యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది తీసారా?
మరునాడు యోహాను
మరునాడు యోహాను
యేసు తన యొద్దకు రాగా
యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపము మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రాముఖ్యుడు గనుక నాకంటే మొదటివాడు ఆయన.
చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు వచ్చుచున్నాడు ఆయన నాకంటే ప్రాముఖ్యుడు కన్ ప్రాముఖ్యుడు గనుక నాకంటే మొదటివాడైనని నేను ఎవరిని గురించి చెప్పితినో
నేను ఎవరి గురించి చెప్పితినో ఆయనే ఈయన.
ఆయనే ఈయన.
హల్లెలూయా. ఇప్పుడు మీరు గమనించారా? యోహాను నాకంటే శక్తిమంతుడు. యోహాను మీకు నీటిలో బాప్తీసం ఇచ్చాడు, మీ పాస్టర్ గారు నీటిలో బాప్తీసం ఇచ్చాడు. కానీ యేసుక్రీస్తు పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇస్తాడు, అగ్నితో బాప్తీసం ఇస్తాడు. ఎప్పుడైతే యేసులో బాప్తీసం తీసుకుంటాం, పరిశుద్ధాత్మలో బాప్తీసం తీసుకుంటామో, అగ్నితో బాప్తీసం తీసుకుంటామో, ఆత్మ ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఆత్మ దేవుడు మనలోకి వచ్చి ఆయన రూపములోకి చెక్కబడతాం ప్రతిదినం ప్రతిదినం. ఎప్పుడు వస్తుంది? యేసు యందు విశ్వాసం ఉంచినప్పుడు, యేసు యందు నమ్మిక ఉంచినప్పుడు, పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు ఆ కార్యము జరిగిస్తాడు. హల్లెలూయా. ఈరోజు నేను చెప్తున్నాను ఒకటి, మనము ఈ శరీరముతో ఉన్నాము. ఈ శరీరము లోకములో పడేస్తుంది.
మీరు ఈ శరీర కార్యాలని ఎప్పుడు చంపుతామంటే ఓన్లీ ఉపవాసం ప్రార్థన ద్వారే. ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో ఈ శరీరానికి కొద్దిగా ఒక పూట తినకుండా ఉంటే అప్పుడు ప్రార్థన మన మన మాట ఆలకిస్తుంది శరీరం. ఫుల్ భోజనం చేసి ప్రార్థన చేయమంటే చేస్తారా? నేను కూడా చేయలేను. భోజనం చేసి ప్రార్థన చేయమంటే నేను కూడా చేయలేను. యథార్థంగా చెప్తున్నా. ఈ శరీరము ఈ శరీరము పాపమే కోరుకుంటుంది కానీ మంచి అనేది కోరుకోదు. ఇది ఈ పాపాన్ని సమాధి చేయాలంటే ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా సమాధి చేయాల. అందుకనే ఈ లోకాన్ని జయించలేకపోతున్నామంటే మానవుడు క్రీస్తుని నమ్ముకున్నారు, అందరూ ప్రభులోకి వస్తున్నారు, అందరూ ప్రభులోకి వస్తున్నారు, యేసు యందు విశ్వాసం ఉంది, అందరూ ఉంచారు. కానీ సాధన చేయట్లే, సాధన చేయట్లే. పెదాలతో ప్రేమిస్తున్నామని అంటున్నారు కానీ హృదయమంతా లోకంలో ఉంది. లోకములో నీ హృదయం ఇచ్చావు, యేసుకి హృదయం అవ్వలేదు. ఇప్పుడు ప్రార్థన మందిరానికి వచ్చావు కరెక్టే, కానీ ఈ హృదయం ఎవరికి ఇచ్చావు? లోకానికి ఇచ్చావు. లోకం ఏడు చేస్తుంది? లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోక క్రమం అంతా నీలోకి వస్తుంది, లోకము నీలోకి వస్తుంది. అప్పుడు ఎవరు పరిపాలిస్తున్నాడు? నువ్వు ఎంతగో దేవుడు నిన్ను ప్రేమించాను నువ్వు మాట్లాడుతున్నా కానీ దేవుని ప్రేమ నీలో లేదు. దేవుని ప్రేమ, నిజమైన ప్రేమ నీలో ఉన్నప్పుడు, నీ పొరుగువారు బాధపడుతున్నప్పుడు, నీ పొరుగువారు బాధ బాధ ఉందనుకో, నిజమైన దేవుని నీలోని ప్రేమ ఉంది అని ఎప్పుడైతే ఉంటుందో, నీ పొరుగువారు బాధపడినప్పుడు ఆ బాధల్లో నువ్వు పాలిభాగస్తులు అవుతావు. దేవుని ప్రేమ అది. అన్నీ ఉన్నప్పుడు స్నేహితులు కాదు, అన్నీ ఉన్నప్పుడు లేని స్నేహితులు వస్తారు, డబ్బులు ఉన్నప్పుడు అందరూ వస్తారు, బంధువులు అందరూ వస్తారు. అప్పుడు లేనప్పుడు ఎవరు రారు, కష్టములు ఉన్నప్పుడు రారు, బాధలు ఉన్నప్పుడు రారు.
మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. బెల్లము ఎక్కడుంటుందో, బెల్లం చూశారు కదా, ఈగలన్నీ వస్తాయి, వస్తాయి రావా? అలాగే ఈ లోకంలోని ధనము ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్తారు ఈ మనుషులు కూడా. మనము అలాంటి ప్రేమ లేదు మనకి. యేసయ్య మనకి ఎలాంటి ప్రేమ ఇచ్చాడు? శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడు ఆయన. నీ ధనం చూసి రాలేదు యేసయ్య, నీ అందం చూసి రాలేదు యేసు ప్రభు. ఆయన ఎందుకు వచ్చాడు? దేవుడు వాక్యం ఏంటి సెలవిస్తుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దే మన మన క్రియలను బట్టి వచ్చాడా యేసు ప్రభు? మన క్రియలు ఎలా ఎలాంటివి అంటే దేవుడి దృష్టిలో మురికి గుడ్డ లాంటిది. నేను ఒకటి చెప్తున్నా, ప్రభు ఆత్మ కలిగిన వారికే తెలుస్తుంది. దేవుని ఆత్మతో నింపబడితే లోకములో జీవిస్తున్నావు కానీ లోకములో జీవిస్తున్నావు కానీ లోకము నీలో ఉండదు.